హాయ్ అండి, ఎండతో పని లేకుండా ఇంట్లోనే ఈజీగా వడియాలైతే ఆరబెట్టుకోవచ్చు. ఈజీ ప్రాసెస్లో అయితే ఇలా డబుల్ పొంగుతూ మంచిగా క్రిస్పీగా అయితే వస్తాయి. ముందుగా బియ్యం పిండితో అయితే చేసుకోవాలి, ఇంకా ఏం అవసరం లేదనమాట. ఒక కప్పు బియ్యం పిండికి ఒకటిన్నర కప్పు వరకు వాటర్ అనేది కలుపుకొని ఇలా జారుడుగా పిండంతా ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ విధంగా మనము అట్లు చేస్తాం కదా బియ్యం పిండికి, అలా అట్లు చేసుకుంటే ఏ థిక్నెస్ ఉంటుందో ఆ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక కప్పు వరకు వాటర్ వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అనేది కొంచెం తక్కువగా వేసుకోవాలి, వడియాలు ఎండిన తర్వాత తొందరగా ఉప్పుగా అయిపోతాయి, అందుకోసం తక్కువగా వేసుకోవాలి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ పిండి లిక్విడ్ ఉంది కదా, ఇది వాటర్ మరిగిన తర్వాత అందులో వేసేసుకొని ఇది బాగా ఉడకనివ్వాలి. మధ్యలో మధ్యలో కలుపుతూ ఇలా మూత పెట్టుకొని ఉడకనిస్తే సరిపోతుంది. ఇది మనకు ఒక పది పదిహేను నిమిషాల్లో ఉడికిపోతుంది. ఉడికి చల్లారిన తర్వాత బాగా మెదుపుకొని ఇలా మనకు చక్రాల గొట్టం ఉంటుంది కదా, మురుకుల పీటలో వేసేసుకొని మనము వడియాలు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో అయితే మనము ఈ బిల్లని అనేది యూజ్ చేసుకొని మనమైతే చేసుకోవడా చేసుకోవచ్చు. నేను ఇక్కడ స్టార్ బిల్ల వేసుకొని అయితే చేస్తున్నాను. చాలా టేస్టీగా ఇంట్లోనే ఎండతో పని లేకుండా అయితే చేసుకోవచ్చు. ఇవి త్రీ డేస్ వరకు టైం పడుతుంది ఇవి మొత్తము ఎండిపోవాలంటే. మీకు ఒకవేళ ఎండ అవైలబుల్గా ఉంటే ఒక రోజు నీడలో పెట్టుకున్న తర్వాత ఇంకొక రోజు ఎండలో పెట్టుకుంటే సరిపోతుంది. లేదంటే ఇంట్లోనే ఒక త్రీ డేస్ వరకు ఆరబెట్టుకుంటే సరిపోతుందన్నమాట. ఇక్కడ చూపిస్తున్న విధంగా చిన్న చిన్నగా వేసుకోవాలి, మరీ పెద్దగా మందంగా వేసుకుంటే ఇవి లావుగా ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనకు క్రిస్పీగా రావు. ఇలా చిన్న చిన్న బిళ్ళల్లాగా ఇలా లేయర్స్ లాగా వేసుకుంటే మనకు మంచిగా నీట్గా వస్తాయి. ఒక రెండు గంటల్లో ఈ వడియాలు అయితే మొత్తం ఆరిపోతాయి. ఆరిపోయిన తర్వాత ఇంకొక వైపుకు తిప్పేసుకొని ఇలా ఒక త్రీ డేస్ వరకు ఇంట్లో ఆరబెట్టుకుంటే మూడో రోజుకి మొత్తం ఆరిపోయి మొత్తం ఎండిపోయి క్రిస్పీగా తయారవుతాయి. మనం ఆయిల్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుందన్నమాట. నేను ఈ విధంగా ఒక కప్పు పిండి తీసుకుంటే ఇన్ని వడియాలు అయితే వచ్చాయి, ఒక వందకు పైగానే వచ్చాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఎలా ఉందన్నది కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. మంచి మంచి రెసిపీస్తో మళ్ళీ పెడుతూ ఉంటాను వీడియోస్. వడియాలు అనేవి చాలా రకాలుగా చేస్తూ వీడియోలు పోస్ట్ చేస్తూ ఉంటాను, తప్పకుండా అందరికీ యూజ్ అవుతుంది. ఇలా వేడివేడిగా ఉన్న ఆయిల్లో వడియాలు మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక సంవత్సరం పాటు నిల్వ చేసుకోవచ్చు. వేడివేడి ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకుంటే చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. పప్పుచారు సాంబార్లోకి పప్పులోకి ఎందులోకైనా చాలా బాగుంటాయి. చూశారు కదా, చాలా క్రిస్పీగా మనము పిండి వడియాలు ఈజీగా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.